దళారీ వ్యవస్థను కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిందని వైకాపా జిల్లా అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ అన్నారు. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు తరలివచ్చిన రైతులతో జ్యోతిరావు పార్కులో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో రైతులకు గిట్టుబాటు ధర లేకుండా ప్రభుత్వం చేయటం దుర్మార్గమన్నారు. రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేసిందని, తడిసిన ధాన్యాన్ని నిర్దేశించిన ధరలకు కొనుగోలు చేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలని, ఆర్బీకే వ్యవస్థ పునరుద్ధరించాలని, ఉచిత పంటల బీమా పథకాన్ని పునరుద్ధరించాలని, రైతు పెట్టుబడి సహాయం కింద 20,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం జ్యోతిరావు పూలే పార్కు నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జేసీకి వినతి పత్రం సమర్పించారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ విజయమ్మ, మాజీ MLA Gorle Kiran Kumar, Chintada Ravi, Pedada Tilak, rural MPP Ambati Srinivas, ZPTC Divya, MPP Raghuram, Peesa Gopi, party జిల్లా ఉపాధ్యక్షులు శంకర్రావు, ఎమ్మెల్సీ నర్తు రామారావు, ఎంవి పద్మావతి, దుంపల లక్ష్మణరావు, అందవరపు సూరిబాబు, రాజేశ్వరరావు, కృష్ణ పాల్గొన్నారు.
పరిధిలో ఒక్కొక్క ఆర్బీకే రైతు భరోసా కేంద్రాలు కట్టి రైతులకి అన్నింటా మరి సహాయంగా ఉండాలి, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం రైతు వద్దకు చేరాలని చెప్పి మరి విత్తనం మొదలుకొని కొనుగోలు వరకు కూడా అన్నింటా ప్రభుత్వమే బాధ్యత వహించి చేసిన విషయాలు మనం గతంలో చూసాం 5 సంవత్సరాలు. మరి రైతు భరోసా మనకు అందించడం జరిగింది. మరి అలాగే క్రాప్ ఇన్సూరెన్స్, పంట ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగినటువంటి నష్టానికి రైతులందరికీ అండగా ఉండాలని చెప్పి క్రాప్ ఇన్సూరెన్స్ కూడా చేసి ప్రభుత్వమే చేసింది. ఈవేళ అవన్నీ తుంగలో తొక్కి రైతుకు సరసమైన ధరలు లేవు, నాణ్యమైన విత్తనాలు లేవు, ఎరువులు అందించడం లేదు, అనేక రకాలైన సమస్యలతో ఈవేళ రాష్ట్రంలో రైతన్నలు ఉన్నారు. మరి శ్రీకాకుళం జిల్లాలో అయినా రాష్ట్రంలో అయినా వ్యవసాయం అత్యంత ఆధారమైనటువంటి రాష్ట్రం మంది. రైతులు అతి ప్రధానమైనటువంటి వ్యక్తి. అన్నింటినీ కూడా రైతుకి అండగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. మరి మనందరి తాలూకా విన్నపం ఒకటే, రైతన్నకు అన్నింటా అండగా ఉండే విధంగా రైతుల తరఫున వైఎస్ఆర్ పార్టీ కలకాలం కూడా పోరాడుతుంది. మనకు అవకాశం వచ్చినప్పుడు రైతన్నకు సహాయం చేస్తుంది. మరి ఈవేళ కలెక్టర్ల ద్వారా మనకు రిప్రజెంటేషన్ ఇచ్చి అన్నింటా రైతుకు అండగా ఉండాలి, మరి రైతన్నలు ఆదుకోవాలి, అన్నింటా కష్టాలు పడుతున్న రైతుకి ఏ రకంగా అవకాశం ఉన్నా సహాయం చేయాలన్న లక్ష్యంతో ఈవేళ పోరాట పటిమలో మన నాయకుడు ఆదేశానుసారం రైతన్నలు అలాగే వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ఈవేళ పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది.